సినిమా కథ, కథాంశం వంటి అంశాలను పక్కన పెడితే కొన్ని కాంబినేషన్స్ అనౌన్స్ చేయగానే విపరీతమైన అంచనాలు పెరిగిపోతాయి. అటువంటి భారీ అంచనాల మధ్య వచ్చిన కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అలానే సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి కొన్ని డేట్స్ అసలు కలిసిరావు. ముఖ్యంగా ఈ రోజు డేట్కు ఒక పెద్ద చరిత్ర ఉంది. అదే జనవరి 10. ఆ చరిత్ర మొత్తం తవ్వి తీయకపోయినా ప్రస్తుతం ఉన్న సినిమా ప్రేమికులకు ఈ డేట్ ఎంత డేంజర్ అని కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ డేట్న రిలీజ్ అయిన చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా మిగిలిపోయాయి. ఇప్పుడు మరో సినిమా ఆ లిస్ట్ లో యాడ్ అయ్యిందా అనే అనుమానాలు మొదలయ్యాయి. మరి ఆ సినిమాలు, ఆ కాంబినేషన్లు ఏంటో ఈ వీడియోలో చూడండి. సుకుమార్ టాలెంట్ ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అటువంటి సుకుమార్ సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడంటే అంచనాలు ఏ విధంగా ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా వన్ నేనొక్కడినే. దానికి తోడు ఈ సినిమాలో మహేష్ బాబు స్టిల్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో అనిపించాయి. సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చాలా మంది ఊహించారు. హాలీవుడ్ రేంజ్ లో ఉండబోతుంది అని ప్రిన్స్ అభిమానులు కూడా కలలు కన్నారు. కట్ చేస్తే జనవరి 10న ఆ సినిమా విడుదలైంది. ఊహించని విధంగా డిజాస్టర్ అయింది. కానీ ఇప్పటికీ నేనొక్కడినే సినిమాకి సెపరేట్ ఫ్యాన్స్ ఉన్నారని అనుకోవచ్చు. ఆ సినిమా సంక్రాంతి కానుకగా 2014 జనవరి 10న విడుదలైంది. సినిమా మొదటి షో నుంచే నెగిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఇప్పటికీ కొంతమంది ఈ సినిమా ఎందుకు ఫెయిల్ అయిందా అని బాధపడుతుంటారు. కానీ ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితి. ఇక ఆ సినిమా గురించి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా అజ్ఞాతవాసి. వీరిద్దరి కాంబినేషన్ పై ఫ్యాన్స్ లో ఊహించని అంచనాలు ఉండేవి. దీనికి కారణం పవన్ కళ్యాణ్ తో పనిచేసిన ప్రతి డైరెక్టర్ తనకి రెండవ సినిమా డిజాస్టర్ ఇస్తే కేవలం త్రివిక్రమ్ మాత్రం అత్తారింటికి దారేది సినిమాతో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ ను పవన్ కళ్యాణ్ ఖాతాలో వేశాడు. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన జల్సా సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అత్తారింటికి దారేది సినిమా చరిత్రను తిరగరాసే అత్యధిక కలెక్షన్స్ అప్పట్లో వసూలు చేసింది. వీరిద్దరూ కలిసి సినిమాలు చేస్తున్నారంటే అంచనాలు నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయాయి. చాలా చోట్ల సినిమా హౌస్ఫుల్ బోర్డ్స్ కనిపించాయి. అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వగానే మొదటి షో నుంచే డిజాస్టర్ టాక్ సొంతం చేసుకుంది. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ అభిమానులు దానిని మర్చిపోరు. ఎందుకంటే గుర్తుపెట్టుకోవడానికి అది జ్ఞాపకం కాదు, గురూజీ దించిన గుణపం. ఈ సినిమా కూడా జనవరి 10న నేటికి ఈ సినిమా విడుదలై 7 సంవత్సరాలైంది. ట్రిపుల్ ఆర్ వంటి సినిమా తర్వాత Ram Charan complete రోల్లో కనిపించిన సినిమా game changer. శంకర్ వంటి దిగ్గజ దర్శకుడు తెలుగులో చేసిన మొదటి సినిమా ఇది. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుంది అంటేనే నెక్స్ట్ లెవెల్లో అంచనాలు ఉండేవి. ఈ సినిమా పాటలు కూడా ఒకదాన్ని మించి ఒకటి మంచి హిట్ అయ్యాయి. లేకపోతే ఎట్టకేలకు సినిమా ప్రేక్షకుల ముందుకు నేడు వచ్చింది. అయితే సినిమా ప్రథమార్థం మంచి టాక్ను సొంతం చేసుకుంది. అయితే చాలా మంది ఇంటర్వెల్ అద్భుతంగా ఉంది, సెకండ్ హాఫ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఊహించి పాజిటివ్ టాక్ వస్తుంది అనుకున్నారు. కానీ చాలా డిఫరెంట్ గా ఈ సినిమాకి ఇప్పటికే మిక్స్డ్ టాక్ రావడం మొదలైంది. దీంతో కొంతమంది ట్విట్టర్ వేదికగా అప్పట్లో బాబాయ్ దొబ్బేశాడు, ఇప్పుడు అబ్బాయి దొబ్బేశాడు అంటూ ఓపెన్ గా కామెంట్ చేయడం కూడా మొదలు పెట్టారు. ఏదైనా game changer సక్సెస్ లో అజ్ఞాతవాసిని మర్చిపోతారు అనుకుంటే game changer mixed talk వల్ల దాన్ని గుర్తు పెట్టుకొని మరీ బాధపడుతున్నారు. ఏదేమైనా ఈ డేట్ కలిసి రావట్లేదు అనేది కూడా మరోసారి ప్రూఫ్ అయింది.